మనతో ఉన్నారు రాష్ట్రీయ ప్రజా Congress వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ గారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మార్పు జరగాల్సిందే అని భావిస్తున్నారు. ఇటీవల మేము అనేక ప్రకటనలు పత్రికల్లో చూసాం. దీనికి రీజన్ ఏంటంటే?
అంటే ఒకటేనండి, ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత చాలా ఘోరమైనటువంటి ప్రమాద స్థితిలో ఉంది. ఇక్కడ భావితరాలకి భవిష్యత్తు ఏంటి కనబడడం లేదు. ఇప్పుడు ప్రజల భవిష్యత్తు ఏంటో అర్థం కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నటువంటి రెవెన్యూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మరే రాష్ట్రం నుంచి రావడం లేదు. మరి దానికి తగినటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్కి డెవలప్మెంట్స్ లేవు. ఇటు కేంద్రం నుంచి లేవు, ఇటు రాష్ట్రం నుంచి లేవు. లేదు నా రాష్ట్రం ఏమైనా ఘోరమైనటువంటి పేద రాష్ట్రం అంటే ఇక్కడ ఉన్నటువంటి అపార సంపద ఏ రాష్ట్రంలోనే లేదు. ఇంత గొప్ప సంపద కలిగినటువంటి రాష్ట్రాన్ని కేంద్రం రాజకీయ అవసరాలకి దోచుకుపోతుంది. దానికి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు గేట్లు తెరుస్తున్నారు. కేవలం వీళ్లకు ఉన్నటువంటి రాజకీయ బలహీనతలు, అలాగే అవినీతి ఆరోపణలు, వీటిని కేంద్రం బెదిరిస్తుంది. జైల్లో కూర్చుంటావా, మేము చెప్పినట్టు వింటావా అని ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా అలాగే బెదిరించి వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటుంది. ఇక్కడ రాష్ట్రం నష్టపోతుంది. ఆంధ్రప్రదేశ్కి చాలా ఘోరమైనటువంటి గడ్డు పరిస్థితులు ఉన్నాయి. నా రాష్ట్ర సంపద ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు ఉపయోగపడాలి. అలాగే విభజన హామీల్ని, ప్రత్యేక హోదాని ఖచ్చితంగా గొంతు వినిపించాలి. ఇది మా ఆత్మగౌరవం, ఆంధ్రుల ఆత్మగౌరవం. కానీ ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటేరియన్స్ కానీ, అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు కానీ, ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ, ఇక్కడ ఎందుకు రెండు ఒకటే. ఇక్కడ తిట్టుకోవడానికే పనికొస్తారు. అక్కడ మోడీ దగ్గర ఆ బాంచన్ దొర అని ఇద్దరు ఆయన కాళ్ళ దగ్గరే వాళ్ళ రాజకీయ మనుగడని మోదీ శాసిస్తున్నాడు. అతను ఎలా చెబితే అలా ఆడుతున్నారు. ఇక్కడికి వచ్చి ఆంధ్రాలో మాత్రం తిట్టుకుంటారు. దీని మూలంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. భావితరాల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయింది. అందుకని మా భవిష్యత్తును మేము కాపాడుకుంటాం. ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా రాజకీయ మార్పుని ఒక పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణ సిద్ధం చేస్తాం. ఖచ్చితంగా ఒక ఆంధ్ర అనే ప్రైడ్తో జనాల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావడం అనేది రాష్ట్రీయ ప్రజా Congress పార్టీ ప్రధాన కర్తవ్యంగా మేము ముందుకు నడుస్తాం.